ఫ్రెండ్స్, ఈ నక్కకి అడవిలో ఒక మనిషి చర్మం దొరుకుతుంది. అది చూసి ఇది చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అండ్ ఆ వ్యక్తి చర్మాన్ని తన బాడీలోకి వేసుకోవడం స్టార్ట్ చేసిన కొద్దిసేపటికి ఆ నక్క ఆ మనిషి బాడీలోకి దూరిపోతుంది అండ్ ఆ మనిషి రూపాన్ని ధరిస్తుంది. ఇంకా ఫస్ట్ టైం మనిషి రూపాన్ని తీసుకోవడం వల్ల ఈ వుల్ఫ్ చాలా కన్ఫ్యూజ్ అయిపోతుంది అండ్ మనిషి లాగానే నడవడం స్టార్ట్ చేస్తుంది. అండ్ జంగల్లో నుండి రోడ్డు మీదకు వస్తుంది అండ్ వెహికల్స్ నుండి తప్పించుకుంటూ ఒక కంపెనీలోకి వస్తుంది. ఇంకా ఈ వుల్ఫ్ కి అదే కంపెనీలో జాబ్ వచ్చి ఉంటుంది. దాని వల్ల ఎవరు కూడా ఈ వ్యక్తి మీద డౌట్ పడరు. ఇంకా కంపెనీలో వర్క్ చేస్తూ చేస్తూ చాలా డబ్బులను సంపాదిస్తాడని పెళ్లి కూడా చేసుకుంటాడండి. ఇప్పుడు ఇతనికి ఇద్దరు పిల్లలు కూడా ఉంటారు. కానీ ఈ వుల్ఫ్ కి మనిషి శరీరం వల్ల హ్యాపీగా లేడు. ఎందుకంటే ఈ వుల్ఫ్ కంట్రోల్ కోల్పోతూ వస్తాడు. ఇంకా పాతవన్నీ గుర్తొస్తూ ఉంటాయి. నాలుగు కాళ్ళతో నడవడం, బ్రతికి ఉన్న జంతువుని తినడం అండ్ జంతువులాగా బిహేవ్ చేయడం. అయితే ఒకరోజు ఆఫీస్ లో ఒక ఇంపార్టెంట్ మీటింగ్ జరుగుతూ ఉంటుంది. అదే టైం కి ఈ వ్యక్తికి చాలా ఆకలి వేస్తుంది. దానితో ఈ వ్యక్తి టేబుల్ మీదకు ఎక్కి ఏం చేశాడో చూసే ముందు మీకు ఈ డబ్బుల కంటే మేము ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ లో లవ్ you అని టైప్ చేయండి. చివరికి ఈ వ్యక్తి కంట్రోల్ చేసుకోలేక ఎదురుగా ఉన్న వ్యక్తి మీద అటాక్ చేసేస్తాడు. ఇంకా అది చూసి అందరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోతారని అందరికీ ఇతను మనిషి కాదు వుల్ఫ్ అని అర్థమైపోతుంది. కానీ ఈ వుల్ఫ్ ఏమాత్రం వెనక్కి తిరిగి చూడకుండా తిరిగి అడవిలోకి వెళ్ళిపోతుంది.